ఎవరో చెప్పారు యేసే దగ్గరికి వెళ్తే బాగా అవుతారని. 12 సంవత్సరాల రక్తస్రావం స్త్రీ యేసును గురించి విని శరీరం సహకరించకపోయినా, ఎవరు హెల్ప్ చేయకపోయినా, 12 ఇయర్స్ నుండి బ్లీడింగ్ అవుతుందంటే ఎంత భయంకరమైన బలహీనత అది. నడవడానికి శక్తి ఉండదు అసలు. అన్ని సంవత్సరాలు బతుకున్నదంటే అది నాన్ స్టాప్గా బ్లీడింగ్. ఆ భయంకరమైన పరిస్థితి. వెళ్ళింది. వెళ్తే జనాలందరూ నొక్కి కిరిసి యేసయ్య ఎక్కడ అక్కడ గుంపు ఉంటుంది కదా. కానీ మనసులో అనుకుంది ఏమని? ఆయన వస్త్రపు చెంగు ముడితే బాగవుతా. హల్లెలూయా. ఆమె ఫెయిత్ అది. ఎందుకంటే ఆమెకు మందిరం తెలియదు, ఆమెకు పాస్టర్లు యాజకులు తెలియదు, యేసు గురించి విన్నదంతే. నీకు సంఘం ఉంది, సహవాసం ఉంది, అన్నీ నీకు తెలుసు, వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, ఉపవాసం తెలుసు, ప్రభు మాట్లాడే విషయాలు తెలుసు. మరి ఫెయిత్ ఎందుకు ఉండలేదు? విశ్వాసం ఎందుకు తగ్గుతుంది? విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు ఎందుకు నువ్వు చూడలేకపోతున్నావు? ఆటంకాలు నేను ఆగిపోయిందా? ఇంటి దగ్గర ప్రయాణం స్టార్ట్ చేసింది. ఎంత టైం పట్టిందో. ఆ నడి ఊర్లో ఉన్నాడు యేసయ్య, చుట్టూ ప్రజలు ఉన్నారు. మనసులో మాత్రం బర్నింగ్ ఉంది, మనసులో మాత్రం విశ్వాసంతో రగులుతున్న ఒక తలంపు ఉంది. ఆ తలంపు క్రియారూపంలోకి వచ్చింది. ఆ క్రియారూపంలోకి వచ్చిన ఆ తలంపు ఆమె బాడీని తీసుకొని వెళుతుంది. హల్లెలూయా. తీసుకొని వెళ్తుంది. బలహీనతలను చూడట్లేదు. ఎందుకు బాధలను చూస్తున్నావు? ఎందుకు కష్టాలను చూస్తున్నావు? ఎందుకు నష్టాలను చూస్తున్నావు? ఎందుకు కృంగుదలను చూస్తున్నావు? ఎందుకు అవమానాలు చూస్తున్నావు? ఎందుకు నిందలను చూస్తున్నావు? ఎందుకు ఓడిపోయిన గతాన్ని చూస్తున్నావు? 12 సంవత్సరాలు ఆమె ఆస్తిని కూడా కోల్పోయింది. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది. తన శరీరాన్ని వ్యయపరుచుకుంది, డబ్బును కూడా వ్యయం చేసుకుంది. కానీ బాగుపడే దాఖలాలు ఇక్కడ కనిపించట్లేదు. ఆ చివరి స్టేజ్లో ఆమెకు అర్థమైంది ఏంటంటే, యేసును గురించి విన్నప్పుడు తన మనసులో అనుకుంది ఆయన దగ్గరికి వెళ్ళాలని. ఆడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆమె అనుకున్న దానికి అక్కడ కనిపించేదానికి చాలా రాత్రికి పగలంత వ్యత్యాసం ఉంది. స్త్రీ అబల, అందరి మధ్యలోకి వెళ్ళలేదు, బలవంతురాలు కూడా కాదు, బలహీనరాలు. కానీ ఆమె అనుకుంది, ఇది నేను ఆయన పురుషుడు యేసయ్య, నేను చెప్పుకునే రోగమా ఇది, ఏం చేయాలని ఇట్లా ఆలోచించిందేమో. అట్లా మీరు ఆలోచించండి మీ లైఫ్ గురించి. అసలు ఎంత గొప్పగా తయారవుతారంటే మిమ్మల్ని మీరే నమ్మలేరు. అప్పుడే వచ్చిన ఆలోచన ఏంటంటే, నేను ఆయన వస్త్రం చెంగు పట్టుకోవాలి. ముట్టుకోవాలంటే సాధ్యపడే పని కాదు. అసాధ్యంగా చూడట్లేదు, కానీ నేను కింద పడి మీద పడి బొర్లు కూడా పోయి ఆయన వస్త్రాన్ని ముట్టుకోవాలనుకున్నాను. ఎందుకంటే నిలువు టైం ఉంటుంది కదా. మొత్తం మీద వెళ్ళింది. ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నారు ఆమెను. పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎలాగో అలాగ వెళ్ళి యేసయ్య వస్త్రమును ముట్టుకున్న వెంటనే రక్తధార కట్టింది. హృదయం నెమ్మది అయిపోయింది. బాడీలో ఆరోగ్యం వస్తే మనసులో ప్రశాంతత ఉంటుందండి.
అది ఏ జబ్బనే కానివ్వండి, గలిబిలి పోద్ది, నిండుదనం వస్తుంది, ధైర్యం వస్తుంది. ఆమెకు మామూలు ధైర్యం కాదు, అర్థమైపోయింది బాడీలో. వెంటనే ప్రభా అని వందనాలు చెప్పుతుంది, చాలా సంతోషిస్తుంది. కానీ ఈలోపు యేసు ప్రభు మాట్లాడడం ప్రారంభించారు. అందరు మౌనంగా ఉండండి, పిన్ డ్రాప్ సైలెన్స్. జనాలందరూ మౌనం అయిపోయారు. అయ్యో ఆయన ఏం చెప్తాడో అని. గుండు పిన్నిసేస్తే కూడా శబ్దం వినబడ్డాడు, మౌనం అయిపోయింది. అప్పుడు శిష్యులు చూసి, ఒరే నన్ను ఎవరో ముట్టుకున్నారా, నా లోపల ప్రభావం వెడలిపోయిందిరా, శక్తి వెడలిపోయిందిరా అని చెప్తున్నాడు. అంటే శిష్యులు ఒకరి ముఖం ఒకరు చూసుకొని, బోధకునికి ఏమైంది? జనము నీ మీద కిక్కిరిసి పడుతూ ఉంటే ఎవరు ముట్టుకున్నావు అంటే ఏంటి బోధకుడా? మీకు తెలియట్లేదా? మీకు అర్థం కావట్లేదా? అన్ని విషయాలు చెప్పగలిగే నీకు అర్థం కావట్లేదా? కళ్ళ ముందు జరిగే సిచ్యువేషన్, ఈ పొజిషను, నిన్ను ఎంతమంది దొబ్బుతున్నారు, ఎంతమంది నెడుతూ, ఇవన్నీ చూసుకుంటా మళ్ళీ ఏం తెలియండి మమ్మల్ని అడుగుతా ఏంటంటే, లేదు లేదు ఎవరో ముట్టారు, విశ్వాసంతో ముట్టుకున్నారు, నమ్మకంతో ముట్టుకున్నారు. వీళ్ళంతా ఒకటే నన్ను చూడడానికి వచ్చిన వాళ్ళరా బాబు, ఒక్క వ్యక్తి మాత్రమే నా కొరకు వచ్చింది. హల్లెలూయా. నేను రోగులను బాగు చేస్తా కదా, గుడ్డోళ్ళకు చూపిస్తా కదా, కుంటోళ్ళకు నడవాలని శక్తి, అరే ఆయన ఎట్లుంటాడో చూద్దామని వచ్చిన వాళ్ళు, కానీ ఈమె నా కొరకు వచ్చింది. అంటే ఈమెని నేను అంటున్నాం, మీకు అర్థం కావడం కొరకు. ఇంకా ఆమె ఒప్పుకోలేదు. అనేసరికి భయపడుకుంటూ ముందుకు వచ్చింది. అయ్యా నేనేనయ్యా నీ వస్త్రాన్ని ముట్టుకుంది. అమ్మా నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, సమాధానము గలదానవై వెళ్ళు. హల్లెలూయా. ఏ ప్రేయర్ సెంటర్కు స్లిప్పులు పంపింది? హల్లెలూయా. ఏ పెద్ద పెద్ద పాస్టర్లకు ప్రేయర్ టవర్కు ఫోన్ చేసింది? చేయడం తప్పనను, పరిశుద్ధాత్మ పొందుకున్న నువ్వెందుకు ప్రార్థన చేసుకోవద్దు? అది నా ఆలోచన.